Hi, hello, నమస్తే, welcome to Maguva channel. Tollywood senior నటి, ప్రముఖ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ప్రగతి క్రీడా రంగంలో అద్భుతమైన ఘనత సాధించారు. ఫిట్నెస్కు స్ఫూర్తిగా నిలిచే ఈ నటి టర్కీ దేశంలో జరిగిన ఏషియన్ ఓపెన్ మరియు మాస్టర్స్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ 2025లో పాల్గొని భారతదేశం తరపున 4 పథకాలు గెలుచుకున్నారు. ప్రగతి తన అద్భుతమైన ప్రదర్శనతో డెడ్ లిఫ్ట్లో స్వర్ణ పథకం సాధించారు. దీంతో పాటు ఓవరాల్ విభాగంలో రజత పథకం గెలుచుకున్నారు. అలాగే బెంచ్ ప్రెస్ మరియు స్క్వాట్స్ లిఫ్టింగ్లో కూడా ఆమె మరో 2 రజత పథకాలు సాధించి దేశానికి, తెలుగు పరిశ్రమకు గర్వకారణంగా నిలిచారు. 49 ఏళ్ల వయసులో కూడా నటనా వృత్తికి అదనంగా పవర్ లిఫ్టింగ్లో శిక్షణ తీసుకుని ఈ అంతర్జాతీయ విజయం సాధించడం ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తుంది. ఈ శుభవార్తను ప్రగతి స్వయంగా తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా అభిమానులతో పంచుకున్నారు. ఆమె విజయాలపై టాలీవుడ్ ప్రముఖులు, అభిమానులు సోషల్ మీడియా వేదికగా అభినందనల వర్షం కురిపిస్తున్నారు.